పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే మహాభారతం. శ్రీభగవానువాచ పశ్య మే పార్థ రూపాణి శతశోధ సహస్రశః నానావిధాని దివ్యాని నానావర్ణాకృతీని చ. అర్జునుడు శ్రీకృష్ణుణ్ణి అతని యొక్క విశ్వరూపాన్ని చూపించమని కోరాడు. ఎంతో వినయ విధేయతలతోటి నమ్రతతోటి అడిగాడు. ఎందుచేతనంటే విశ్వరూపాన్ని చూసే శక్తి సామర్థ్యాలు తనకు ఉన్నాయో లేదో పరీక్షించి తనకు చూపించమని చెప్పాడు. ఇక్కడ భగవానుడు అర్జునుడికి ఉపదేశం చేస్తున్నటువంటి మిషతో ఖచ్చితంగా మనకే చెప్తున్నాడు. అర్జునుడు కూడా సామాన్యులమైన మనకి యొక్క ప్రశ్నలు, మన ఆలోచనలు, మన బుద్ధి, మన మనస్సు ఎలా ఉంటాయో అలాగే అర్జునుడి మనస్సు, ఆలోచనలు, బుద్ధి ఉన్నాయి. ఎందుకంటే అర్జునుడు అంటున్నాడు, ఈ 10 అధ్యాయాలు వినటం వలన నాలో చాలా మార్పు వచ్చింది. కానీ అది పైపైన వచ్చిందో మనసులో అంతరాళాల నుండి వచ్చిందో తెలియటం లేదు. కనుక పరమాత్మ అది నువ్వే పరీక్షించి నాకు నీ విశ్వరూపాన్ని అనుగ్రహించు అని వేడుకుంటున్నాడు. కృష్ణుడి యొక్క రూపం అంటే నెమలి పెంచము, కస్తూరి తిలకము, పట్టు పీతాంబరాలు, పిల్లన గ్రోవి, చుట్టూ గోవులు, ఇది మనకు తెలిసిన కృష్ణుడి యొక్క రూపం. కానీ పరమాత్మ చెప్పేది విరాట్ రూపం. అందుకే వేదం చెప్తుంది సహస్రశీరుష పురుష సహస్రాక్ష సహస్రపాత్. ఇక్కడ సహస్రము అంటే 1000 అని కాదు, మనకు తెలిసినటువంటి సహస్ర శబ్దానికి అర్థం 1000 అని. కానీ సహస్ర శబ్దానికి అర్థము అనంతము అని అర్థం, అనంతములైన రూపములు కలవాడు అని అర్థం. ఇందులో సగుణారాధన, నిర్గుణారాధన అని రెండు రకాలు. సగుణారాధన కృష్ణుడి యొక్క మనకు తెలిసిన రూపం, నిర్గుణారాధన విరాట్ రూపం. విరాట్ రూపాన్ని అంతటా చూడడమే అంటే పరమాత్మను అంతటా చూడగలిగిన భావం రావాలి. ఎందుకంటే పరమాత్మ విశ్వమంతా వ్యాపించి ఉన్నాడు అనే సత్యం మనకు తెలియాలి. ఆ సత్యం తెలుసుకుని పరమాత్మను చూసే ప్రయత్నం చేయాలి. బుద్ధి కొంచెమే అయితే పరమాత్మను చూడలేం కదా. ఆ పరమాత్మను చూడగలిగే శక్తి, బుద్ధి మనకు ఉండాలి. కనుక బుద్ధి కొంచెమే అయితే పరమాత్మను చూడడం కూడా అంతే ఉంటుంది. అదే బుద్ధి విస్తారమైతే ప్రపంచం అంతా వ్యాపించి ఉన్నటువంటి పరమాత్మను చూడగలుగుతాం. పోతన మహాకవి భాగవతంలో చెప్పినట్లుగా ఇందుగలడు అందులేడని సందేహం వలదు అని చెప్పినట్లుగా భగవంతుడు ఇక్కడ ఉన్నాడు, అక్కడ ఉన్నాడు, ఎక్కడ ఉన్నాడు అనేటువంటి ప్రశ్నలకు సమాధానమే ఈ విశ్వరూప సందర్శన యోగం. కనుక భక్తితో అర్జునుడి యొక్క మనస్సుతో మనము కూడా మనసును సంధానం చేసినట్లయితే ఆ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క విశ్వరూప దర్శనం మనకు కూడా జరుగుతుంది. జై గురుదత్త.